ఒకరోజు అడవిలోని జంతువులందరూ కలుసుకొని మనము ఒకసారి పిక్నిక్కి వెళ్దాం అని నిర్ణయించారు. సింహం అన్నది, సరే మనమొక పెద్ద బస్సు అద్దెకు తీసుకుందాం. తరువాతి రోజు ఉదయం ఒక రంగురంగుల బస్సు వచ్చింది. డ్రైవర్గా కోతి కూర్చుంది. బస్సు ముందే కోతి సన్ గ్లాసులు పెట్టుకొని స్టీరింగ్ పట్టింది. అందరూ లోపల కూర్చోండి అని కోతి అరవగానే ఏనుగు ముందే ఎక్కింది. ఏనుగు ఎక్కగానే బస్సు ఢామ్ అన్నది. అయ్యో, బస్సు కూలిపోతుందేమో అని జీబ్రా భయపడి కిందకి దూకింది. కానీ కోతి నవ్వుతూ ఒక్కసారిగా ఎక్కకండి, క్రమంగా కూర్చోండి అంది. కుందేలు వెనక సీట్లో కూర్చుంది. దాని చెవులు గాల్లో ఊగుతుంటే జీబ్రా ఆట పట్టించింది. అరే, ఇది బస్సులో యాంటీనా పెట్టినట్టుంది అని అందరూ గగ్గోలు పెట్టి నవ్వేశారు. బస్సు బయలుదేరింది. కోతి డ్రైవ్ చేస్తూ పాట పాడుతూ వెళ్తుంది. పాము మాత్రం మైక్ పట్టుకొని his his అంటూ రేడియో జాకీలా కామెంటరీ ఇస్తుంది. ఇప్పుడు మన బస్సు అడవి రోడ్డుపై దూసుకుపోతుంది, his his అని పామును విన్న వెంటనే అందరూ కేకలు వేసి నవ్వేశారు. ఏనుగు కిటికీ బయటికి తలపెట్టి గాలి తాకుతుంటే దాని చెవులు రెండు పెద్ద గాలిపటాల్లా ఊగుతున్నాయి. కోతి సరదాగా, అరే బస్సుకి పంకా అవసరం లేదు, ఏనుగు చెవులే కూలర్లా ఉన్నాయి అని అన్నది. అందరూ మళ్ళీ పగలబడి నవ్వారు. మధ్యలో బస్సు ఆగిపోయింది. సింహం సీరియస్గా ఎందుకు ఆగింది అని అడిగింది. కోతి చెప్పింది, అయ్యో, ఏనుగు తీసుకొచ్చిన అరటి పండ్లు స్టీరింగ్ మీద పడ్డాయి. వాటిని తొలగిస్తే బస్సు మళ్ళీ నడుస్తుంది. అందరూ కిందకి దూకి బస్సును తోశారు. చివరిగా జీబ్రా అరటి పండ్లు తినేసి ఇప్పుడు క్లీన్ అయిపోయింది అంది. పిక్నిక్కి వెళ్ళిన తర్వాత జంతువులందరూ బాగా తిన్నారు, ఆడుకున్నారు, డాన్స్ చేశారు. కానీ తిరిగి వెళ్తుంటే కోతి బస్సు మళ్ళీ ఆపేసింది. ఇక పెట్రోల్ అయిపోయింది అని అంది. ఏనుగు పెద్దగా అరిచింది, అయ్యో పెట్రోల్ అయిపోతే ఎలా? అప్పుడే జీబ్రా నవ్వుతూ అందరం కలిసి పాట పాడితే బస్సు సొంతంగా నడుస్తుంది అంది. అందరూ లాలా లా అని గట్టిగా పాట పాడుతుంటే బస్సు మళ్ళీ కదలడం మొదలైంది.